అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం డ్వాక్రా మహిళలకి రెండు లక్షల నుంచి పది లక్షల వరకు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతుందండి. ఎందుకు, ఏమిటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మాత్రం మర్చిపోకండి. నా వెనకాల కనబడుతున్నాయి కదా ప్రొడక్ట్స్, సో అది నేను కొత్తగా షాప్ పెట్టాను. Unique smart trending gadgets, Instagram trending gadgets, ఇంట్లో ఉపయోగపడే అన్నీ కూడా నేను కొత్త షాప్ పెట్టడం జరిగింది. మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే పైన నెంబర్, కింద ఛానల్ లింక్ ఉంది. అవి ఏ ఏ ప్రోడక్ట్స్ ఉన్నా దాని ఉపయోగాలు ఏంటో నేను చేసి చక్కగా చూసి వాట్సాప్ ద్వారా ఆర్డర్ చేసుకోండి. కాల్ చేసినా కూడా ఇబ్బంది లేదు. ఓకే, చూడండి, మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎవరైతే డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలు ఉంటారో వారికి ప్రభుత్వాలు అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. సో డ్వాక్రా సంఘంలో ఉన్న మహిళలకి వాళ్ళని ఆర్థికంగా పెంపొందింప చేయడానికి ఇప్పటి వరకు మనకి బస్సులు ఫ్రీగా పెట్టారు, అలాగే కొన్ని పథకాలు కూడా ఇచ్చారు, డ్వాక్రా లోన్స్ కూడా ఇస్తున్నారు. ఈ ఇచ్చినా కూడా చాలా మంది అప్పులకి కొన్నిటికి అయిపోతున్నాయి. సో ఇప్పుడు ఏం చేస్తుందంటే ప్రభుత్వం వీళ్ళ చేత కొన్ని యూనిట్లు ఏర్పాటు చేయడానికి, అంటే పేపర్ తయారీ, మగ్గం వర్కులు, అలాగే కొర్రమీనులు పెంపకం, లేదంటే ఏదైనా సబ్బుల ప్యాక్ తయారీ ఫ్యాక్టరీ, లేదంటే సర్ఫ ప్యాకెట్ల తయారీ కంపెనీ లాంటిది ఏదైనా పది లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళకి ప్రోత్సాహం అయితే చేయడానికి ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది అనమాట. సో మీకు ఆల్రెడీ డ్వాక్రా వచ్చినప్పటికీ మీరు డ్వాక్రాలో యాక్టివ్గా ఉండి కడుతున్నట్లయితే ప్రభుత్వం మీకు ఈ లోన్ అయితే ఇస్తుంది అనమాట. ఎవరైతే ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు ఎవరైతే ఉంటారో వీరికి ప్రోత్సాహం అయితే ఇవ్వబోతుంది అనమాట. సో వారికి ఆర్థికంగా ఎదగడానికి, అలాగే వారి కాళ్ళ మీద వారు నిలబడడానికి, వారి ద్వారా ఇంకో కొంతమందికి పని కల్పించి వాళ్ళకు కొన్ని జీతాలు ఇవ్వడానికి ఇవన్నీ కూడా చేస్తుంది అనమాట. సో మీకు ఈ పది లక్షలు లేదా రెండు లక్షల రూపాయలు మరలా లోన్ కావాలంటే, అంటే డ్వాక్రా ఇచ్చారు మీకు ఆల్రెడీ, మరలా ఇంకో రెండు లక్షల రూపాయలు అదనంగా మీకు కావాలంటే మీ దగ్గరికి డిఆర్డిఏ అధికారులు అయితే వస్తారు. మీరు అప్లై చేసుకున్న తర్వాత వస్తారు. అసలు మీరు ఇప్పుడు ఇంతవరకు ఏదైనా పెట్టారా, ఏదైనా మగ్గం వర్క్ కానీ, లేదైనా చిన్న కుటీర పరిశ్రమ కానీ, మిషన్లు కుట్టుకునేది కానీ, స్కూల్ పిల్లలకి ఇది కానీ, లేదా పేపర్ ప్లేట్లు తయారీది కానీ, చిన్నది మిషన్ ఏదైనా పెట్టుకుని ఉన్నట్లయితే ఒకరికిద్దరికి పనిచ్చినట్లయితే డిఆర్డిఏ అధికారులు మిమ్మల్ని రికమెండ్ చేయడం జరిగింది గవర్నమెంట్కి. సో వీళ్ళకి పది లక్షల రూపాయలు రుణం అవ్వచ్చు, వీళ్ళ యూనిట్లు ఏర్పాటు చేసుకుంటారు అని అప్పుడు మీకు పది లక్షలు ఇవ్వడం జరిగింది. మీరు కొంత మొత్తం యూనిట్ ఖర్చు పెట్టుకుని దాని ఎక్స్పెండిచర్ కోసం లేదా దాని ఖర్చుల నిమిత్తం ఒక ఐదు లక్షలు అట్టు పెట్టుకుని మీరు కంపెనీని ఏదైతే ఉందో రన్ చేసినట్లయితే ప్రభుత్వం ఈ పది లక్షలు కూడా కొంచెం సబ్సిడీ ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే కొంచెం ఓ ఏడు లక్షలు కట్టినా మూడు లక్షల వరకు మరలా తిరిగి కట్టాల్సిన పని అయితే ఉండదు అన్నట్టుగా అయితే మనకి రూల్స్ పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది మనకి దసరాకి ఇవ్వబోతున్నారు. సో దసరాకి ఆల్రెడీ ఆటో డ్రైవర్లకు అన్నారు కదా, అదేం కాదు, అది కూడా ఇస్తారు. దాంతోపాటు ఈ మహిళలకు కూడా ఏదో ఒకటి ఉండాలని ఈ డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి ఈ పథకాన్ని అనేది తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనకాల ఉన్న ప్రోడక్ట్స్కి పైన కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. అలాగే మొత్తం డీటెయిల్స్, ప్రొడక్ట్స్ గురించి డీటెయిల్స్ తెలియాలంటే లింక్ ఉంది డిస్క్రిప్షన్లో చూడండి. Thank you.